బంగారంలో ఎలా ఇన్వెస్ట్ చేయాలి? ఈ వీడియోలో మేము మీకు తెలియజేస్తాం ఫిజికల్ గోల్డ్తో పాటు మనం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా చేయాలో. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం కోసం సావరిన్ గోల్డ్ బాండ్స్ అంటే ఎస్జీబీ ఈ రోజుల్లో చాలా పాపులర్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా ఉంది. ఇది భారత ప్రభుత్వం ద్వారా జారీ చేయబడిన బాండ్. దీన్ని గోల్డ్ యొక్క గ్రామ్స్లో డినామినేట్ చేయడం జరుగుతుంది. ఎస్జీబీ యొక్క ధర ఒక గ్రాము గోల్డ్తో సమానమై ఉంటుంది. దీని ద్వారా మీరు twenty four carat ninety nine point nine percent స్వచ్ఛమైన బంగారంలో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇది ఫిజికల్ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ యొక్క ఆప్షన్. ఎస్జీబీ యొక్క మెచ్యూరిటీ పీరియడ్ ఎనిమిది సంవత్సరాలు. అయితే మీరు ఐదు సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ కంటే ముందే దీన్ని రీడీమ్ చేసుకోవచ్చు. ఎస్జీబీ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ అయి ఉంటుంది. అలాగే మీరు దీన్ని మార్కెట్లో ట్రేడ్ చేయవచ్చు. ఎస్జీబీలో ఇన్వెస్ట్ చేయడం వల్ల ప్రయోజనాలు. ఎస్జీబీలో ఇన్వెస్ట్ చేయడం వల్ల అతి గొప్ప ప్రయోజనం దీని మీద లభించే రెండు పాయింట్ ఐదు శాతం వార్షిక వడ్డీ. బంగారం రేటు పెరిగినా లేదా తగ్గినా మీకు ఖచ్చితంగా ఈ వడ్డీ లభిస్తుంది. గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ యొక్క మరే ఆప్షన్ కూడా మీకు గోల్డ్ యొక్క ధర పెరగడం వల్ల లభించే ప్రయోజనాన్ని అందిస్తుంది, కానీ విడిగా వడ్డీ అందించదు. ఎస్జీబీ యొక్క మరిన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ప్రభుత్వం ద్వారా జారీ చేయబడిన ఇన్స్ట్రుమెంట్ యొక్క సేఫ్టీ. ఒకవేళ మీరు ఎస్జీబీని మెచ్యూరిటీ వరకు హోల్డ్ చేస్తే అప్పుడు రిడెంప్షన్ మీద క్యాపిటల్ గెయిన్ కూడా ట్యాక్స్ ఫ్రీ అవుతుంది. సావరిన్ గోల్డ్ బాండ్ ఏ విధంగా కొనాలి? ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆర్బీఐ ద్వారా ఎస్జీబీ యొక్క కొత్త సిరీస్ని జారీ చేస్తుంది. అప్పుడు మీరు దాన్ని ప్రైమరీ ఇష్యూలో కొనవచ్చు. ప్రైమరీ మార్కెట్ అంటే ఆర్బీఐ నుంచి డైరెక్ట్గా కొనడం వల్ల మీరు బ్రోకరేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటుగా మీరు ఎస్జీబీ సెకండరీ మార్కెట్లో స్టాక్ ఎక్స్చేంజెస్ ద్వారా కూడా మార్కెట్ ధరకు కొనుగోలు చేయవచ్చు. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి మరొక ఆప్షన్ ఉంది, ఎలక్ట్రానిక్ గోల్డ్ రిసీట్స్ అంటే ఈజీఆర్. ఈజీఆర్ ఒక ఎలక్ట్రానిక్ రసీదు. దీన్ని వాల్ట్ మేనేజర్ గోల్డ్ జమ చేసిన తరువాత ఇష్యూ చేస్తారు. ఇది ఒక సెక్యూరిటీ లాగా స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ అయి ఉంటుంది. ఈజీఆర్ని డీమ్యాట్ అకౌంట్ ద్వారా షేర్స్ లాగా కొనవచ్చు లేదా అమ్మవచ్చు. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి మరొక ఆప్షన్ గోల్డ్ ఈటీఎఫ్. ముందుగా మనం ఈ ఈటీఎఫ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈటీఎఫ్ అంటే exchange ట్రేడెడ్ ఫండ్. ఇవి మ్యూచువల్ ఫండ్ స్కీమ్స్ అయి ఉంటాయి. ఇవి స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ అయి ఉంటాయి. Gold E T F ninety nine point five percent స్వచ్ఛత కలిగిన గోల్డ్లో ఇన్వెస్ట్ చేయబడుతుంది. అలాగే గోల్డ్ ధరలను ఖచ్చితమైన పద్ధతిలో ట్రాక్ చేయవచ్చు.
గోల్డ్ ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయడం కోసం డీమ్యాట్ అకౌంట్ తప్పనిసరి, ఎందుకంటే ఇది stock exchange లో ట్రేడ్ అవుతుంది. దీని ధరలు డిమాండ్ మరియు సప్లైల ప్రకారం మూవ్ అవుతాయి. మీరు గోల్డ్ యొక్క రియల్ టైం ధరలకు గోల్డ్ ఈటీఎఫ్ కొనవచ్చు లేదా అమ్మవచ్చు. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం లిక్విడిటీ పరంగా గోల్డ్ ఈటీఎఫ్ మరియు ఈజీఆర్, అలాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం సావరిన్ గోల్డ్ బాండ్స్ ఉత్తమమైన ఆప్షన్. ఇన్వెస్టర్స్ తమ అవసరాల ప్రకారం గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి ఏదైనా ఆప్షన్ను ఎంచుకోవచ్చు.